ఎక్కడున్నావే? అయ్యయ్యో, రే బండా బండా బండా. రే, వాళ్ళని చూస్తే ఖచ్చితంగా ఈ ఏరియా వాళ్ళ ఉన్నారా, వెళ్ళి అడుగుదాం. రా.
అలాగే సార్.
కరెక్ట్ ఇదే అడ్రస్ రా, నువ్వు అక్కడ వెళ్ళి వెతుకురా వీధిలో.
అన్నా నమస్తే అన్నా.
నమస్తే.
అన్న నువ్వు ఈ ఏరియానా?
అవును అవును.
ఇదే ఏరియానే చెప్పాను కదా అన్న, ఈ ఏరియాని.
సార్.
అన్నా నేను ఈ అమ్మాయిని ఎదుగుతున్నాను, చూసావన్నా?
ఈ అమ్మాయా? తెలియదు.
అన్నా ఇంపార్టెంట్ క్యాండిడేట్ అన్నా, చూసి చెప్పన్నా.
ఎవరైనా నాకు తెలియదండి.
అన్నా ఇక్కడ ప్రగతి నగర్ ఎక్కడన్నా?
ప్రగతి నగరా?
అవునన్నా.
తెలియదు.
అన్నా మధురా నగర్ పక్కనన్నా.
మధురా నగర్, ప్రగతి నగర్ తెలియదండి.
నువ్వు ఈ ఏరియానే కదన్నా?
అవును.
ఇక్కడేంట్రా పని నీకు? ఈ ఏరియా వాడే ఉండి ఏమీ తెలియకుండా ఇక్కడ ఎందుకు నిలబడ్డావు రోడ్ సెంటర్లో? ఇంటికెళ్ళి ముసుగేసి పడుకోవచ్చు కదా. మెయిన్ రోడ్ అయ్యా, పది మంది వెళ్తూ వస్తూ ఉంటారు. ఇందులో నాలాంటి వాడు ఏదో ఎతుకుతూ వెళ్తుంటాం. నిన్ను చూస్తే పెద్ద ఈ ఏరియాలా ఉన్నావు. మేం బండి ఆపి ఏదో హెల్ప్ చేస్తామని రివర్స్ వచ్చి నమస్తే అని చెప్పి టైం వేస్ట్గా. రే, రోడ్ సెంటర్లో నిలబడాలంటే నువ్వెవడని పది మందికి తెలిసి ఉండాలి, లేదా పది మంది గురించైనా నీకు తెలిసి ఉండాలి, అప్పుడే నిలబడాలి. అర్థమైందా? వెళ్ళు, వెళ్ళవే, వెళ్ళ.
చోలా ఉన్నాడేంట్రా ఇడు?
పెద్ద న్యూసెన్స్ అయిపోయారయ్యా.
నమస్కారం అండి. ఎవరండి?
మోహన్ రావు ఫ్రెండ్ని, వాడు ఉన్నాడా?
ఈ పిచ్చోడికో ఫ్రెండ్ కూడానా? సార్ ఎవరో ఫోన్ అండి, మీ ఫ్రెండ్ అంట.
వెంటనే మాట్లాడేస్తే వీడికి పని పాట లేదనుకుంటాడు. బిజీగా ఉన్నాడు, పది నిమిషాల తర్వాత ఫోన్ చేయమని చెప్పు.
వీడి దగ్గర ఈ చమత్కారాలు కూడా ఉన్నాయా? అయ్యా ఆయన చాలా బిజీగా ఉన్నారంటండి, పది నిమిషాలు అయి చేయమన్నారు.
సర్లేరా పుస్కి, పది నిమిషాల తర్వాత ఫోన్ చేస్తానని చెప్పు.
ఫ్రెండ్ కదా, అలాగే పెట్టండి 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 పెట్టండి.
పెట్టేస్తున్నారా? రేయ్ పెట్టేస్తున్నా.
అయ్యా ఖాళీగానే ఉన్నారు కదండి, చక్కగా మాట్లాడొచ్చుగా.
ఖాళీగా ఉన్నాం కదా అని మాట్లాడేయడానికి నేను ఇలా పిచ్చోండి.
నిజమేలేండి, మీరు పిచ్చోళ్ళు ఎందుకు అవుతారు?
ఇప్పుడు మనం వెంటనే మాట్లాడేస్తే మార్కెట్లో రూపాయి రేటు పడిపోయినట్టుగా మన క్రేజ్ ఇలా పడిపోతుంది.
ఓహో,
వెంటనే మాట్లాడలేదనుకో డాలర్ రేటు అలా పెరిగిపోయినట్టుగా మన క్రేజ్ ఇలా పెరిగిపోతుంది.
ఆహా.
పండు, పది నిమిషాలు అయిపోయింది కదా, ఫోన్ ఎందుకు రాలేదు?
అయ్యా అంటే తమరు ఫ్రెండ్ చేయలేదు, రాలేదు.
నీకేం చెప్పాను నేను?
అదేనండి, తమరు చాలా బిజీగా ఉన్నాను, పది నిమిషాలు చేయమన్నారు కదా, అదే ముక్క ఆయనతో చెప్పాను.
మరి పది నిమిషాలు అయింది కదా, వాడు ఎందుకు ఫోన్ చేయలేదు?
ఎందుకు చేయలేదంటే నేను ఎలా చెప్పగలను సార్? ఆయన ఏమన్నా సామాన్యుడా? తమరి ఫ్రెండు
నా ఫ్రెండ్ అయితే మాత్రం పది నిమిషాల తర్వాత చేస్తాను, వాడు చెయ్యాలా వద్దా? మరి ఎందుకు చేయలేదు?
చెయ్యాలండి. నాకేం తెలుసండి ఆయన ఎందుకు చేయలేదు.
అసలు ఆ ఫోన్ చేసింది తెహల్కా కేసు గురించి వాజ్పేయి నాతో సంప్రదించడానికి అయ్యి ఉండొచ్చు.
ఉండండి సార్, అర్థం లేకుండా మాట్లాడతారు. వాళ్ళు మీకెందుకు ఫోన్ చేస్తారు? వాళ్ళు ఏమైనా పిచ్చోళ్ళా?
అంటే నేను పిచ్చోన్నా?
అబ్బే, తమరు పిచ్చోళ్ళండి సార్. అసలు ఆ విషయమే తమరు గుర్తు తెచ్చుకోకండి.
ఓ పని చేయి నువ్వు.
ఏంటండి?
నువ్వు వెళ్ళి నా ఫ్రెండ్ ఎక్కడ ఉన్నాడో వెతికి పట్టుకుని వాడి చేత నాకు ఫోన్ చేయించు. వెళ్ళు. ఏమిటి అలా గుడ్లు మిటకరించి చూస్తున్నావు? వెళ్ళు.
ఎక్కడికి వెళ్ళమంటారండి? మీ ఫ్రెండ్ ఎవరో నాకు ఎలా తెలుస్తుంది సార్? ఆడి దగ్గరికి వెళ్ళి మీకు ఎలా ఫోన్ చేస్తారండి? అర్థం లేకుండా మాట్లాడతారు. ఎవరికి సార్ ఫోన్ చేస్తున్నారు?
మా నంబర్లు మాకుంటాయి.
ఓహో,
హలో, పోలీస్ స్టేషన్, నేను మోహన్ రావుని మాట్లాడుతున్నాను. మొన్న జూలో చంపేశారే సాకి, అదే పెద్ద పులి, దాని చర్మం మా పాండుగారి దగ్గర ఉంది. మీరు వెంటనే గాంధీనగర్ పదో నెంబర్ ఇంటికి వచ్చి దాని చర్మం వాడి చర్మం కలిపి పట్టుకుపోండి. ఆలస్యం చేయొద్దు, వెంటనే రావాలి సుమా.
నేను నీకేం అపకారం చేశాను నన్ను ఇలా హింసిస్తున్నావు? అయ్యో అయ్యో.
లడ్డూలు లేవు, లేవమ్మా, లేవని చెప్తుంటే వినపడుకోరండి. జరగండి. లడ్డూలు లేవని చెప్తే వినపడతలా? జరగండి. లడ్డూలు లేవు, లేవమ్మా, లేవని చెప్తే ఉంచుకొని నేను లేదంటానా?
హలో హలో హలో, ఆగండి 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 ఆగండి.
చూడండి.
ఏం అడిగారు వాళ్ళు? బాంబులు అడిగారా లేదా కిలో ఆర్డీఎక్స్ అడిగారా? లడ్డూలేగా ఇవ్వచ్చుగా. ఎక్కడెక్కడి నుంచి వచ్చారో పాపం. రే, ఎవడైనా ఊరు నుంచి వస్తే ఏం తెచ్చావని అడగరు, కానీ గుడికెళ్ళి వస్తే ప్రసాదం తెచ్చావని అడుగుతారు. నువ్వు వీళ్ళకి ఒక లడ్డు ఇచ్చావనుకో, దాన్ని పది మంది పంచుకొని కళ్ళకద్దుకుని తింటూ పరమాత్ముడిని దర్శించినట్టు సంతోషపడతారా. ఏ దేవుని సన్నిధి అదే మాకు పెన్నిధి. అలాంటి దేవుడి గుడిని స్టాక్ మార్కెట్ చేసి లడ్డూల్ని బ్లాక్లో అమ్మకండి ప్లీజ్. చాలా రోజు తట్టుకోలేము. ఇదిగో తీసుకురా వెళ్ళు, మీరు తీసుకెళ్ళండి అమ్మా.
రండి, జరగండి అమ్మా, మీకేనమ్మా చెప్పేది. తొందరగా రావా.
ఏడుకొండలవాడా దేవుడా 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 దేవుడా.
Hello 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 hello, ఎక్కడి నుంచి వస్తున్నావు?
రాజమండ్రి నుంచి అండి. దేవుడా దేవుడు.
ఏోయ్, రాజమండ్రి నుంచి దేవుడిని చూడాలని కళ్ళు తెరుచుకుని వచ్చావుగా, మళ్ళీ ఇక్కడ రాగానే దేవుడా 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 అని కళ్ళు మూసుకున్నావేంటయ్యా?
అవునండి,
నువ్వే వాడిని చూడనప్పుడు వాడిని ఎలా చూస్తాడు, ఎలా కరుణిస్తాడు? దర్శించుకునేళ్ళు.
కరెక్టేనండి స్వామి.
మోక్కించాలి కానీ ఎడవా.
దేవుడా ఏడుకొండలవాడా వెంకటరమణ గోవిందా గోవిందా.
అయ్యా దేవుడా, ఒక నిమిషం ఆగండి.
జరగండి, రండి సార్.
అయ్యా దేవుడా, ఒక నిమిషం ఆగండి. అయ్యా దేవుడా, ఆగబోయ్, ఏంటి లాగేస్తున్నావు?
మీకే చెప్పేది.
నాకు చాలా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయ్యా. నేను అటెండెన్స్ వేయించుకోవాలి, నా ప్రాబ్లమ్స్ చెప్పాలి, దాన్ని వాడు అర్థం చేసుకుని ఒక డిసిజన్ తీసుకోవాలి. ఇంతుంది. నేను ఇంకా హలో అనలేదు, అప్పుడే లైన్ కట్ చేస్తున్నావు. ఏమండి మీ ప్రాబ్లం ఏంటండి?
నా భార్య చావు
హాస్పిటల్లో ఉందండి. దాని జబ్బు మందులతో నయం కాలేదు. డాక్టర్లు కూడా చేతులు.
ఆగండి ఆగండి ఆగండి, ఈయనకు అరగంట కావాలి, కానీ సెకండ్స్లో లాగేస్తున్నాను నువ్వు. నీకేంటయ్యా ఇక్కడే ఉంటావు? ఎక్కడెక్కడి నుంచో వస్తాం మేము. వైజాగ్ నుంచి వచ్చాను, ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్. ఆగు, ముక్కుంటాను. సారీ ఫర్ the break. దేవుడా దేవుడా, ఎలాగైనా నా వాణి నాకు దొరికేలా చెయ్యి ప్లీజ్.
ఆ పుణ్యాత్మురాలు దక్కకూడదు, వీడికి ఎట్టి పరిస్థితుల్లోనూ దొరకకూడదు.
స్వాగతం. ఏం మొక్కున్నావురా?
సార్ ఏమనుకోలేదు సార్.
బుద్ధుందిరా నీకు? ఏమోయ్, ఎలాగైనా ఆ అమ్మాయి నాకు దొరకాలని నేను ముక్కుంటే అతను నా మీద జాలిపడి అక్కడి నుంచి పాజిటివ్ రేస్ పంపిస్తున్నాడు. నువ్వు పక్క నుండి అది దొరకకూడదని ఇక్కడి నుంచి నెగిటివ్ రేస్ పంపిస్తున్నావు. ఇవి రెండు క్లాష్ అయ్యి అవ్వాల్సిన పని ఆగిపోయింది. నీలాంటి వాళ్ళ వల్లే రా దేశం ముందు రావట్లేదు. ఎవ్వడు ఎదగడు, పక్కోడిని ఎదగనివ్వడు. దేవుడా, వాడిని పట్టించుకోకు, నా ప్రాబ్లం సాల్వ్ చేయి. Thanks.
కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. నో! నా బతుకు కన్నీటి పాలవటానికి వీల్లేదు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, పిచ్చిని పిచ్చితోనే గెలవాలి.
ఏంట్రా నీలో నువ్వే కొనుక్కుంటున్నావు? ఇదిగో ఒళ్ళంతా చెమటలు పట్టేసాయి, అలా ఎండలో జాగింగ్కి వెళ్దాం పద.
ఎండలో జాగింగ్కి వెళ్ళాలా? ఒళ్ళంతా చెమటలు పెట్టినాయా? ఎవరన్నా వింటే ఏమన్నా అనుకుంటారు. వేరే పని ఏదన్నా ఉంటే చెప్పండి.
ఇదిగో టీవీ పెట్టు.
దొరికాడు నా కుండిగాడు, ఇప్పుడు వీడికి ఇస్తాను చూడు. టీవీ రన్ అవుతుంది కదా సార్? ఈ టీవీ, ఇది మీ టీవీ,
నేను పెట్టమన్నది మా టీవీ.
ఇది మీ టీవీయే వస్తుంది ఈ టీవీ. అంతరంగాలు అనంత మానస చదరంగాలు.
ఆప, బొమ్మలు కనపట్టలేదు.
బొమ్మలు కనపట్టలేదా? బొమ్మలు కనపట్టలేదంటే పిచ్చోడు అనుకుంటారు సార్.
కనపడుతున్నాయి కనపడుతున్నాయి, ఊరికే సరదాకి జోక్ చేశాను.
జోక్ చేశారా?
ఏది జెమినీ టీవీ పెట్టు.
జెమిని టీవీయా? రిమోట్ ఎక్కడుంది? ఓ ఇక్కడుందా? ఓహో, శ్రీహరి సినిమా. యాదవ్, శ్రీనివాస యాదవ్.
శ్రీనివాస యాదవ అతనెవరు?
అతనెవరో మోండా మార్కెట్కి వెళ్తే తెలుస్తుంది. శ్రీనివాస యాదవ్.
టీవీలో కనిపించకుండా ఏం తెలుస్తుందిరా?
అదిగో మళ్ళీ కనపట్టలేదంటే పిచ్చోడు అనుకుంటారు. సరిగ్గా చూడు,
కనిపిస్తుంది, అదిగో శ్రీహరి. ఒరే తమ్ముడు, కొంచెం మంచినీళ్ళు పెట్టరా.
ఇదిగో.
ఇదేంటి మంచినీళ్ళు అడిగితే షేకండి ఇస్తావేట్రా?
షేక్ హ్యాండ్ కాదండి, ఇదిగో గ్లాసు, ఇదిగో నీళ్లు. ఏంటి అలా చూస్తున్నారు? చేతిలో గ్లాస్ లేదంటే పిచ్చోడు అనుకుంటారు.
ఇదిగో ఉంది మంచినీళ్ళు, మంచినీళ్ళు.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త, గొంతు పట్టుకుంటది. టంగ్, గ్లాస్ పెట్టిన సౌండ్.
ఓహో,
Don't worry about the fish.
అబ్బబ్బబ్బబ్బబ్బ, ఎదవ కరెంటు సరైన సమయానికే పోద్ది కరెంటు.
కరెంటు పోయిందా?
మరి అబ్బబ్బబ్బబ్బా, ఈ కరెంటు పోవడం వల్ల ఫ్యాన్ కూడా తిరగటం లేదు.
ఫ్యాను తిరగట్లేదా?
ఏంటి అలా చూస్తున్నారు? ఫ్యాన్ తిరుగుతుందా?
అంటే అది
చెప్పండి పడి తిరుగుతుందని పిచ్చాడు అనుకుంటారు.
లేదు, ఆగిపోయింది. నేను అలా బయటికి వెళ్ళొస్తాను.
ఎందుకు?
ఇంట్లో చీకటి కదా, కరెంటు పోయింది, ఏం కనపట్టలేదు.
ఏరా, ఏదో పిచ్చాడు కదా అని వదిలేస్తే నన్నే పిచ్చాడు చేయాలని చూస్తావా? ప్లగ్లో వేలు పెట్టమంటావా? చీమతో మాట్లాడించమంటావా? ఎండలో చెమటలు పడుతుంటే జాగింగ్ చేయాలా? రేయ్, నాతో పెట్టుకోకు రేయ్. ఆ కుర్చీలన్నీ సర్దండి.
అలాగేనండి.
ఎన్నిసార్లు చెప్పాలి? ఓహో,
నడుము ఇరిగిపోయిందిరో ఎదవరిటి తొక్క.
ఈ పిచ్చోడు ఇట్టొస్తున్నాడేంటి? వీడికి ఇస్తాను చూడు కిక్కు, అయిపోయాడు.
అయ్యి బాబు
ఏయ్, ఎక్కడికి వెళ్తున్నారు
వీడియో గేమ్స్ చూడ్డానికి.
అంటే ఈ పిచ్చోడు పెళ్లికి వచ్చిన వాళ్ళలో ఎవరినో ఒకరిని ప్లగ్ లో వేలు పెట్టించిందాక నిద్రపోడు అనమాట. వీడియో గేమ్సా? గట్టిగా అనకండి సుమా, పిచ్చోడు అనుకుని పెళ్లికి వచ్చిన వాళ్ళంతా ఎరక్కొట్టి అవతల పడేస్తారు.
ఏ
ఇలా రా, ఇక్కడ వచ్చి కూర్చో, కూర్చో, ఎక్కు ఎక్క ఎక్కు, దుక్కు దుక్కు దుక్కు.
ఎక్కడా?
చేతులు పెట్టుకో, ఈ కళ్ళజోడు పెట్టుకో. ఏంటా ఫేసు, నవ్వుతూ పెట్టు. పెళ్ళి అయిపోయే వరకు కదిలేవో చంపేస్తాను.